వలలో చిక్కుకున్న జింకను చూసి అల్లాడిపోయింది కాకి. బయటకు రాలేక అల్లాడిపోతున్న నేస్తాన్ని చూసి చాలా దుఃఖం వేసింది నాకు. వెంటనే జింక దోస్తుల దగ్గరికి వెళ్ళేసి, నీలాంటి మంచి వాళ్ళకి రావాల్సిన అపాయం కాదు ఇది, ముందుగా నిన్ను ఆపద నుండి బయటపడేయాలి అని చెప్పేసి త్వర త్వరగా వెళ్ళేసి తన మిత్రుడైనటువంటి చుంచును తీసుకురావడానికని వెళ్ళింది. ఇద్దరు కలిసి చకచకా వచ్చేసి త్వర త్వరగా వచ్చేసి జింక తాళ్ళను కొరికేసి తనని బయటికి తీసుకువచ్చారు. ఇంకా సంతోషంగా స్నేహితులు ముగ్గురు తిరుగు ప్రయాణం సాగించారు. ఇంత పెద్ద ఆపదలో నువ్వెందుకు చిక్కుకున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పేసి ఎలక జింకను అడిగింది. ఆ మాటకు జింక ఎంత జాగ్రత్తగా అనుకోకుండా అప్పుడప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. నాకు ఆరేళ్ల వయసు అప్పుడు ఒక వేటగాడు నన్ను పట్టుకొని ఒక రాజుకి బహుమానంగా ఇచ్చాడు. ఆ రాజభవనంలో నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. నన్ను అందరూ ముద్దు చేసేవారు. నేను నా ఇష్టం వచ్చిన చోటికి తిరిగేదాన్ని. నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు పక్కన కూర్చొని వినేదాన్ని. నేను కూడా వాళ్ళలాగే మాట్లాడడానికి ప్రయత్నం చేసేదాన్ని. ఒకనాడు నేను రాజభవనంలోంచి బయటికి వచ్చి వీధిలో తిరుగుతూ ఉంటే కొంతమంది పిల్లలు నా వెంటబడి నన్ను ముందుకు తరిమారు. నేను ఎంతో భయపడిపోయాను. ఒక పూల తోట కంచె మీద నుంచి లోపలికి దూకాను. ఆ తోటలో ఆ సమయంలో అంతఃపుర స్త్రీలు విహరిస్తున్నారు. నన్ను పట్టుకొని రాకుమారుని దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. రాత్రి కళ్ళు మిరుమిట్లు గొలిపి మెరుపులతోటి చెవులు బద్దలయ్యేట్టు ఉరుములతో వాన కురిసింది. నా మీద కూడా వాన చినుకులు పడ్డాయి. చల్లని గాలి వేస్తుంది. అప్పుడు నా చిన్నప్పుడు ఉన్నటువంటి అడవి గుర్తు, నా తల్లిదండ్రులు, నా స్నేహితులు అందరూ గుర్తుకు వచ్చారు. ఇలాంటప్పుడు నేను వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే ఎంత బాగుండని అనుకున్నాను. ఆ మాట నేను నేర్చిన మానవ భాషలో అన్నాను. నన్ను పెంచుకున్న రాజకుమారుడు నా మాటలు విన్నాడు. చాలా ఆశ్చర్యపోయాడు. ఈ వింతను రా రాజభవనంలో అందరికీ చెప్పాడు. అతని సూచన ప్రకారము నన్ను అడవిలో విడిచిపెట్టమని తన సేవకులకు చెప్పాడు. ఈ విధంగా మళ్ళీ నేను పుట్టిన అడవికి వచ్చాను. స్వేచ్ఛగా బతికాను. అంతలో ఒక వేటగాడు తరుముతూ వచ్చాడు. ఆ విధంగా తరుముతూ రాగా బెదిరి మీ దగ్గరికి వచ్చాను. తర్వాత సంగతి మీకు తెలిసిందే కదా.